ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవక్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపకర్మం వందే మకారాయ నమో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల. ఈ నెల మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశిలో ఈ నెలలో గ్రహాల మార్పులు చాలా వచ్చినాయి. ఏమిటంటే గురువు పద్నాలుగవ తారీఖు రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి వృషభ రాశి దగ్గర నుంచి మిథున రాశికి వస్తున్నాడు. చూడండి, ఈ నెల ఈ మేషరాశికి ఈ మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ముందు గురువు ఇప్పటిదాకా వృషభ రాశిలో ఉన్నాడు. ఆ వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మే నెల పద్నాలుగవ తారీఖుకి మిథున రాశికి వస్తున్నాడు. ఈ మేషరాశికి చాలా మంచి ఫలితాలను ఇస్తాడు.
అట్లాగే ఇదే మే నెలలో ఈ గురువు ఎప్పుడు కూడా ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటాడు. ఆయన అతిచార మీద మిథున రాశికి రావటం చాలా విశేషం. ఉచ్చకిపోతున్నాడు, చాలా మంచి చేసేవాడు. తర్వాత ఇంకోటి ఏమిటంటే రాహుకేతువులు మే నెల పద్దెనిమిదవ తారీఖు మారుతున్నాయి. ఈ మే మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున ఈ రాహుకేతువులకు ఎక్కడ వస్తున్నారు? ఈ పద్దెనిమిదవ తారీఖు మీన రాశిలో ఉన్నటువంటి రాహువు వెనక్కి కుంభరాశికి వస్తున్నాడు. అట్లాగే కేతువు కూడా కన్యారాశిలో ఇంతవరకు సంచరిస్తున్న కేతువు మళ్ళీ సింహరాశికి వస్తున్నాడు. ఈ గురువు కానీ రాహువు కానీ శని కానీ ఈ గ్రహాలు ఎక్కువ కాలం ఒక్క రాశిలో ఉంటాయి. అటువంటి గ్రహాలు ఏమైనా సంవత్సరం పాటు ఉండే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నాడు. అట్లాగే సంవత్సరం ఆరు మాసాలు ఉండేటువంటి రాహువు మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున మీనం నుంచి కుంభానికి వస్తున్నాడు రాహువు, కన్య నుంచి సింహానికి వస్తున్నాడు కేతువు. కేతువు సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు ఇట్లా. రాహువు కూడా ఉచ్చరాశిలో ఉన్నాడు. దీనివల్ల ఏమిటి ప్రయోజనం అని ఆలోచిస్తే కొన్ని రాశులకి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి, కొన్ని రాశులకి చాలా బాగా ఉధృతంగా, బాగా మంచిగా, ఎంతో పైకొచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి సుఖం వచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి ఆదాయం వచ్చేట్టుగా ఇట్లాంటి మార్పులు రాబోతున్నాయి. అయితే ఇవన్నీ ఏమిటాయంటే మనం ఏం చేయాలి? ఈ రాశులు పద్ పద్నాలుగో తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, పద్నాలుగో తారీఖు ఏమో గురువు, పద్దెనిమిదవ తారీఖు రాహువు కేతువు మారుతున్నారు. ఈ మారిన గ్రహాలు వెంటనే ఇక మళ్ళీ మారవు. గురువు మా ఆరు నెలల పాటు అట్లాగే ఉంటాడు. అట్లాగే రాహు కేతువు కూడా సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు.
ఎప్పుడూ కూడా ఈ గ్రహాల వల్ల గోచారం బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. గోచారమే కాదు, గ్రహచారం కూడా కొన్ని రకాలుగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ చెప్పింది ఇప్పుడు మేషరాశి సంగతి చెప్పాను. ఈ మేషరాశిలో గురువు రాహువు మా గారి మారే విషయం చెప్పాను. దీన్ని మేషరాశి వరకు మీ నుండి మీ మీనరాశి వరకు మొట్టమొదటి ఇప్పుడు చెబుతున్నది వేసుకోవాలి. ఏమిటి? గురువేమో వృషభ రాశి నుంచి మిథున రాశికి పద్నాలుగో తారీఖు మారుతున్నాడు. అట్లాగే రాహువు కేతువు మే నెల పద్దెనిమిదవ తారీఖుకి రాహువేమో మీనం నుంచి కుంభానికి, కేతువేమో కన్యా నుంచి సింహానికి మారటం జరుగుతుంది. దీనివల్ల రకరకాలైన సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు ఒక్క రకంగా చెప్పటానికి వీలు కాదు. అందులో శనేమో రెండు సంవత్సరాల ఆరు మాసాలు మారే శని మొన్న ముప్పయో తారీఖుకి మీన రాశికి వచ్చాడు. ఈ శని కూడా రెండు సంవత్సరాల ఆరు మాసాలు మీనంలోనే ఉంటాడు. మరి జాతకాలు కూడా చాలా తారుమారుగా ఉండేటువంటి లక్షణాలు బాగా ఉన్నాయి. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం ద్వారా జన్మ లగ్నం వస్తుంది. ఆ జన్మ లగ్నం చూపించుకోవాలి. గోచారం అంటే ఇరవై ఐదు వంతులే, జన్మ లగ్నం బట్టి వచ్చేది డెబ్భై ఐదు వంతులు. ఈ రెండు కలిసి జాతకం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలు మూడు కూడా మారటం చేత చాలా సమస్యలు వచ్చేట్టుగా ఉన్నాయి. దేశానికి, ప్రపంచానికి కూడా సమస్యలు, ప్రతి మానవుడికి కూడా ఎక్కువ సమస్యలు వచ్చే లక్షణం బాగా కనబడుతుంది. ఇది బాగా గుర్తించాలి. ఇది గుర్తించి ప్రతి వాళ్ళు కూడా మీ జాతకం చూపించుకోవాలి. ఎందుకంటే తారుమారైన తర్వాత ఆలోచన కాదు, ముందుగా ఆలోచించుకొని నేను చెప్పింది ప్రతి మేషరాశి దగ్గర నుంచి మీన రాశి వరకు కూడా ముందుగా ఇది కలపండి. ఈ యూట్యూబ్ వారికి ప్రత్యేకించి చెబుతున్నా, ఏ రాశికి ఆ రాశికి గురువుని గురించి కానీ, రాహుని గురించి కానీ, కేతువుని గురించి కానీ చెప్పటం ఇదే చెప్పాలి, వేరే చెప్పేది ఏమీ లేదు. కాబట్టి మరి ఈ తీసే యూట్యూబ్ వారు గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాల వల్ల రకరకాలైన సమస్యలు, రకరకాలైన బాధలు, కుటుంబ యుద్ధాలు, కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తలకి, తండ్రి కొడుకులకి, తల్లి కొడుకు కూతుళ్ళకి, అత్త మామలకి, అత్త కోడళ్ళకి, దేశంలో రాజకీయ నాయకులకి, మరి అధికార పార్టీలో కూడా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళకి తేడాలు, ప్రతిపక్షం వాళ్ళు రా మరి అధికార పార్టీతో పేచీలు కాదండి. మన ఇండియాలోనే కేంద్రంలో రాష్ట్రంలో గొడవలే కాకుండా ఇతర రాష్ట్ర ఇతర దేశాల నుంచి కూడా సమస్యలు వస్తాయి. వీటన్నిటిని కూడా జాగ్రత్తగా ఆలోచించి సర్దుకోవాలి. ఎందుకంటే గ్రహస్థితి ఎట్లా ఉంది, ఎట్లా చేస్తే మనం బాగుంటాం అనే దాన్ని బాగా ఆలోచించుకొని దీన్ని జాగ్రత్త చేసుకుంటే అందరం బా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల మే నెల నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశికి చాలా మంచి సమయం వచ్చింది. ఈ టైమును బాగా సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది. ఇప్పటికీ మార్చి ముప్పై దాకా రెండు సంవత్సరాల ఆరు మాసాలు శని అష్టమంలో ఉండి రోగగ్రస్తులు, దెబ్బలు తగిలి ఆపరేషన్లు చేసి మంచం నుంచి లేవలేక, సంపాదన లేక, తన పని తను చేసుకోలేక ఈ రెండు సంవత్సరాల ఆరు మాసాల నుంచి కొంతకాలం బాగా కష్టపడి, ఆ కష్టపడే రోజుల్లో ఛీ ఈ బాధలు పడటం కంటే చచ్చిపోతే బాగుండును అన్నంత బాధపడి వాళ్ళ మార్చి ముప్పై నుంచి తొమ్మిదవ స్థానానికి లక్ష్మీ స్థానానికి శని రావటం చాలా విశేషం. అష్టమం ప్రాణకంటకుడు శని, అది మారిపోయింది. గురువు మే పద్నాలుగో తారీఖు వరకు పదకొండింట చాలా బాగున్నాడు. రవిబుద్ధులిద్దరు కూడా దశమంలో వ్యాపారానికి చాలా అనుకూలంగా ఉన్నారు. కేతువు బాగున్నాడు. చెప్పాలంటే ఐదు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. అప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు గోచారం అంటే గ్రహచారం ఏంటో వివాగ వివరంగా చెబుతా. అన్నం అవసరమైంది, గోచారం అవసరమైంది. గోచారం అన్నంతో సమానమైంది. ఒట్టి అన్నం తినగలమా? అన్నంలోకి ఏదో ఒక ఆధారం కావాలి. పప్పో కూరో పచ్చడో ఏదో ఒకటి ఉంటేనే, పెరుగో మజ్జిగో ఉంటే తింటాం. అది లేకపోతే అన్నం మొత్తం వృధానే.
అది ఎట్లాగో గోచారానికి గ్రహచారం అన్నంలోకి అనుపానం లాంటిది గ్రహచారం. గ్రహచారం డెబ్బై ఐదు వంతులు పనిచేస్తుంది. అందులో గోచారం తర్వాత గ్రహచారం జన్మలగ్నాన్ని బట్టి డెబ్బై ఐదు వంతులు పనిచేస్తుంది. బాగుంది కదా అనుకుంటే కూర నేతితో చేశారండి, అందులో ఉప్పు తక్కువ పడితే పర్వాలే, ఉప్పు తక్కువ పడ్డది అంటే ఏమీ తినలేము. అట్లాగే ఈ గ్రహచారంలో ఏ గ్రహాలు బాగాలేవు, దేనివల్ల ఇబ్బంది పడుతున్నాం చూసుకోవడం చాలా అవసరం. కానీ ఈ కర్కాటక రాశి ఇక ఎదురు లేదు, చాలా బాగున్నది. అయితే దీన్ని మనం చేసుకునే ప్రవర్తనలో ఉంటుంది. బాగుంది కదా అని ఎగిరి దూకటం మంచిది కాదు. ఇప్పుడు నిచ్చెన మీదకి ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఎక్కాలి. నిచ్చెన మీద నుంచొని డ్యాన్స్ చేసి నాకు బాగుందన్నాళ్ళ జాతకం బాగానే ఉంటుంది అని డ్యాన్స్ చేస్తే ఆ నిచ్చెన విరగనా విరుగుతుంది, నిచ్చెన జారనన్నా జారుతుంది, కాలు జారి నువ్వు కింద పడి కాళ్ళు ఇరుగుతాయో నడువులు ఇరుగుతాయో తెలియదు. మరి బాగుంది కదా అని నిచ్చెన ఎక్కడం తప్పు కదా. ఎక్కితే ఎక్కితే బాగానే ఉంది, డ్యాన్స్ చేయటం అంతకంటే తప్పు కదా. నిచ్చెన బాగా బలం గలదైతే గలదైతే ఇరగదు, ఎప్పటిదో పాతదైతే ఇరుగుతుంది. కాదు ఈ చేతుల్లో డ్యాన్స్లో కాలు జారినా జారుతుంది. ఇది కాదండి, గోడ కానించి ఎక్కాం, ఆ గోడ నుంచి నిచ్చెన జారుతుంది. నిచ్చెన విరగటం, నిచ్చెన జారటం, లేకపోతే నీ కాలు జారటం, మూడింటో ఏది జరిగినా నీకే ప్రమాదం. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళ జాతకం చూపించుకుంటే ఇట్లాంటి అనవసరమైన సమస్యలు, అనవసరమైన బుద్ధులు పుట్టకుండా మీరు అన్ని విధాలా బాగుంటారు. రాహువేమో ఏడింటికి వస్తున్నాడు, కేతువేమో రెండింటికి వస్తున్నాడు ఈ రాశి వాళ్ళకి, గురువేమో పన్నెండింటికి వస్తున్నాడు. గోచార రీత్యా కొన్ని సమస్యలు రావటానికి బాగా ఇబ్బందులు కలిగేటట్లుగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా జాగ్రత్త పడాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. కానీ ఈ రాశి వాళ్ళకి వివాహం కావటానికి నూటికి నూరు రూపాయలు బాగుంది. ఎంత బాగున్నా మరి పిల్ల తరఫు వాళ్ళు కానీ పిల్లవాడి తరఫు కానీ పూర్తిగా విచారణ చేసి చేసుకోవాలి. చెప్పే మాటలన్నీ కరెక్ట్ కాదు. బాగా విచారించుకొని కుటుంబ సమస్యలు చూసుకొని వివాహం చేసుకోవడం చాలా మంచిది. ఇట్లా చేస్తే మీ జాతకం బాగుంటుంది. స్వస్తి.